జై జనసేన. అందరికీ నమస్కారం. మన mega power star Ram Charan Konidela గారికి జన్మదిన శుభాకాంక్షలు. మన పవన్ కళ్యాణ్ గారికి ఒక తమ్ముడిగా, స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా ఎప్పుడూ తోడుంటూ జనసేన పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మన megastar, mega power star Ram Charan గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి పుట్టినరోజు తెలుపుకుంటున్నాము Gulfsena జనసేన Bahrain నుంచి. అయితే మన మెగాస్టార్ మెగా ఫ్యామిలీకి మనకు మెగా వారధిగా ఉన్న రవణం స్వామినాయుడు గారు మార్నింగ్ ఒక మెసేజ్ పంపించారు రామ్ చరణ్ గారి గురించి. అది ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. శ్రీ కొణిదెల రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తెలుగు సినీ రారాజుకు వారసుడు, అభిమానులకు తూర్పు దిక్కు సూర్యుడు, తెలుగు సినిమా ప్రతిష్ట పెంచే కథానాయకుడు, మా మెగా సామ్రాజ్య యువరాజు కొణిదెల రామ్ చరణ్ గారు. ఇంతి ఇంతై పట్టుడింతై అన్నట్టు తెలుగు సినిమాతో శ్రీ రామ్ చరణ్ వేసిన అడుగు పెంచుకున్న కీర్తి రాష్ట్రాలు, దేశం దాటి దాటి అంతర్జాతీయ స్థాయిలో మారుమోగడం మాకు ఎంతో సంతోషం. తండ్రి చాటు బిడ్డలా కాకుండా తండ్రికి తగ్గ తనయుడిగా పేరొందడం మాకు గర్వకారణం. ఈ ఆనందాన్ని మాకు నిత్యం కలిగిస్తున్న మా మెగా వారసుడు, మా అభిమానుల ఆశాకిరణం శ్రీ కొణిదెల రామ్ చరణ్ గారికి మనఃపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది మా అభిమాన జనసందోహం రవణం స్వామినాయుడు, అఖిల భారత చిరంజీవి యువత. హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు ఫ్రమ్ Gulfsena జనసేన Bahrain. ముఖ్యంగా మన చిరంజీవి గారిలో ఉన్న చలాకితనం, అణుకువ, మన నాగబాబు గారిలో ఉన్న పౌరుషం, రక్షణ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న పోరాటం, స్నేహం అన్నీ కలిపి మన ఊపిరి పోసుకున్న మన మెగా వారసుడు రామ్ చరణ్ కొణిదెల అన్ని గుణాలు కలిగిన ఒక స్నేహితుడిగా, మిత్రుడిగా, ఒక తమ్ముడిగా మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటూ తన వంతు సాయాన్ని చేస్తూ పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మన మెగా వారసుడు కొణిదెల రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతుంది జనసేన బహ్రెయిన్. జై mega family.
Hi, hello, నమస్తే. నా పేరు రెడ్డి ప్రసాద్. ముఖ్యంగా ఇక్కడ మాకు బహ్రెయిన్లో ప్రత్యేకంగా మెగా ఫ్యామిలీ గురించి కానీ, ఒక జనసేన ఏదైనా సరే మీటింగ్లు కానీ మమ్మల్ని ముందుండి నడిపించేది మా రాయుడు అన్నగారికి. ఇలాంటి ఏర్పాట్లు చేసి మమ్మల్ని అన్ని ప్రోత్సహించి ముందుకు నడిపించే మా అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ మీటింగ్లో ఏర్పాటు చేసిన దానికి.
సో ఈరోజు మెగా వారసుడు చిరంజీవి గారి వారసుడైన అతని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఇక్కడ అతని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత ఎదిగినా ఒదిగుండే తనం అతనిది. పవర్ స్టార్ మన రామ్ చరణ్ గారిది. చిరంజీవి గారి వారసుడుగా పేరు నిలబెట్టాడు. చిరంజీవి గారి మనసు ఎంతో రామ్ చరణ్ గారి మనసు అలాగే ఉంటుంది. ఎవరిని విమర్శించేది కానీ ఇలాంటి విభేదాలకు కానీ పోడు. ఎందుకంటే అతను తెలియకుండా ఎన్నెన్నో వాళ్ళు ఇది మన ఏమంటారు దీన్ని, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
సేవా కార్యక్రమం.
ప్లస్ అపోలో హాస్పిటల్ నడుపుతున్నారు. ఎంతోమందికి తెలియకుండా మనకు అంటే పబ్లిక్ చేసుకోకుండా వాళ్ళు ఎంతోమంది సేవ చేస్తున్నారు. ఉపాసన గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ఒక అపోలో ఫార్మసీలు అయితేమి, అపోలో హాస్పిటల్ అయితేమి కానీ ఇటువంటి వారికి ఇంత గుండె నిబ్బరం ఇచ్చిన మన పుట్టిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యేకంగా బహ్రెయిన్ నుంచి గల్ఫ్ సేన టీం నుంచి ప్రత్యేకమైన మనమందరం మన రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
జై మెగా ఫ్యామిలీ.
జై జనసేన.
జై Mega family.
Please please.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బహ్రెయిన్ దేశంలో Gulfsena జనసేన తరపున మేమందరూ కూడా రామ్ చరణ్ గారికి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నామండి. చిరంజీవి గారి తనయుడు, global star, mega power star Ram Charan గారు many many very very happy returns of the day అండి. మే గాడ్ బ్లెస్ you అండి. జై మెగా ఫ్యామిలీ, జై మెగా ఫ్యామిలీ, జై జై మెగా ఫ్యామిలీ.
జై మెగా ఫ్యామిలీ,
జై మెగా పవర్ స్టార్,
జై mega power star.
Hi everyone, I am Veera. I am working in Bahrain. I am part of this group, delighted to inviting for this occasion of Charan's birthday. I am very, very thankful to the entire Bahrain Janasena group. I'm and my most gratitude to the Charan, like many more happy returns of the day. Thank you. Thanks for the entire.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Kingdom of Bahrain. ఇంతటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి రాయుడు గారి అండ్ టీం ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. బహ్రెయిన్లో రామ్ చరణ్ గారి జన్మదినాన్ని మనం చేసుకుంటున్నామంటే దానికి కారణం రాయుడు గారికి. రాయుడు గారు ఒక్కసారి మనందరూ కూడా అభినందనలు. ఇకపోతే మన రామ్ చరణ్ గారిని చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడు. ఆయన నటించిన సినిమాల్లో రంగస్థలం ఎప్పుడు ఎవరెస్ట్, అది ఆ చిత్రం నటించిన ప్రతి హీరో హీరోయిన్ కూడా అసలు అవార్డులు రావాలి.
ఇంకా చెప్పాలి, చెప్పకూడదు ఇంకా విషయాలు ఏం జరిగింది అన్నదని. ఇకపోతే ఆయన గురించి, ఆయనకి ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆయన గురించి ఎంతోమంది పాటుపడుతున్న సేవా కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ఒక్కసారి మహామృత్యుంజయ మంత్రం చెప్పుకుందాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మరొక్కసారి కొణిదెల రామ్ చరణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై మెగా పవర్ స్టార్, జై జనసేన, జై మెగా అభిమానులకి.
కింగ్డమ్ బహ్రెయిన్ నుంచి రామ్ చరణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారికి.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారికి.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు.
Happy birthday to you Ram Charan అన్న. జై mega family.
Happy birthday to you mega star తనయుడు గారు రామ్ చరణ్ గారు. May God bless you.
Happy birthday Ram Charan sir.
Happy birthday Ram Charan sir.
Happy birthday Ram Charan అన్న.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు.
చెప్పండి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday Ram Charan.
Happy birthday global star Ram Charan.
Happy birthday Ram Charan sir.
అందరికీ thank you so much అండి. ముఖ్యంగా సినిమా స్టార్ అంటే ఏదో సినిమాలు చేసి మనం వినోదం పంచడం కాకుండా, అంతేకాకుండా కూడా సామాజిక స్పృహతోటి మనందరిలోనూ కూడా ఒక సామాజిక బాధ్యతను సమాజం పట్ల మేల్కొలిపి తద్వారా సమాజంలో మనల్ని గుర్తించేలాగా ఆయన చేశారు. ఆయన మన మెగాస్టార్. ఆ మెగాస్టార్ చిరంజీవి గారి వారసుడు megastar mega power star Ram Charan Konidela గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ thank you so much. Happy birthday Ram Charan గారు.
మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారికి కింగ్డమ్ ఆఫ్ బహ్రెయిన్
జయ హో. Happy birthday Charan.
Happy birthday to you. Happy birthday to you Ram Charan అన్న. Happy birthday to you. అంతే.
ఒక నిమిషం.
Happy birthday
Kiran గారు, శ్రీరామ్.
బాబు.
Happy birthday to you. Thank you. Kingdom of Bahrain.
Happy birthday.
మా వాడు తప్పు పెట్టిండు.
Happy birthday.
Thank you sir, thank you.
Thank you.
రండి కిషోర్ గారు.
టిష్యూ బాక్స్ పెట్టు.
తీసుకో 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 తీసుకో. తీసుకున్నాండి. రండి బ్రదర్ చిరంజీవి గారు.
Happy birthday Ram Charan.
Happy birthday, Ram Charan.
Thank you.